రజనీకాంత్ గారు, పిఎస్సి చైర్మన్ గో గార్లపాటి వెంకరెడ్డి గారు, స్థానిక గ్రామ పార్టీ అధ్యక్షులు కోడి రాములు గారు, మాజీ జడ్పీటీసీ రామనాయక్ గారు, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈ సమావేశంలో వచ్చిన హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఆనాడు స్వాతంత్రోద్యమంలో దేశానికి నాయకత్వం వహించి ఈ దేశానికి స్వేచ్ఛా వాయువులు అందించినటువంటి బాపూజీ మార్గాన్ని, అదేవిధంగా భారతదేశానికి రాజ్యాంగం ద్వారా ఒక దిశానిర్దేశం చేసి పౌరులందరూ సమానమే అని చెప్పి అందరికీ చదువుకునే హక్కును కల్పించి, రిజర్వేషన్లు కల్పించి మనందరం సమానమయ్యేలాగా చేసినటువంటి గొప్ప దార్శనికుడు బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మార్గాన్ని అనుసరిద్దామని తెలియజేస్తూ, మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఫలాలను మనం సద్వినియోగం చేసుకోవాలంటే, మరి ఈ రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలంటే, ఈ ప్రజాస్వామిక దేశంగా భారతదేశం మనుగడ సాగించాలంటే ఈ రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవాలని అందరికీ తెలియజేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.